ఈజీగా ఓపెన్ అవుతుందండి. చూడండి లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కాలిందో. లోపల కూడా ఇలా లేయర్ లాగా వస్తుందన్నమాట మనకు. ఇది పచ్చి కొబ్బరి హెల్త్కి మంచిది కదండి. పిల్లలైతే ఒకవేళ తినకపోతే గిన ఇలా చేసి పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే రెసిపీ వచ్చేసి కొబ్బరితో అయితే రొట్టె అయితే చేస్తున్నానండి. రొట్టె అయినా అనొచ్చు, చపాతీ అయినా అనొచ్చు. హెల్తీగా అదే కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి, అలాగే బియ్యం పిండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలా పచ్చి కొబ్బరిని అయితే క్లీన్ చేసుకోవాలండి. కింద బ్రౌన్ పార్ట్ అయితే మొత్తం తీసేసుకొని నీట్గా కడిగేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని తురిమేసుకుందాము పచ్చి కొబ్బరిని. ఈ బ్రౌన్ పార్ట్ తీసేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు తురుముకున్న కొబ్బరిని అయితే కొలుచుకుందామండి. ఇక్కడ నేను ఒక కప్పు అయితే తీసుకుంటున్నా. కరెక్ట్ మెజర్మెంట్ అయితే ఒక కప్ అయితే వచ్చిందండి మనకు. ఇప్పుడైతే ఈ కొబ్బరిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఫైన్గా పేస్ట్ అయితే చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక పావు కప్ అయితే వాటర్ వేసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి మనం ఒక కప్పు కొబ్బరి తురుము, అలాగే ఒక కప్పు బియ్యం పిండి అండి, సరి సమానం. వాటర్ కూడా ఒక కప్పు అయితే తీసుకుంటున్నా. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వరకు నీళ్ళైతే వేసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఇది వాటర్ మనకు మరగాలండి. చూడండి, వాటర్ అయితే మనకు బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొబ్బరి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి.
ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత అయితే మనం బియ్యం పిండి అయితే వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు పొంగడం అయితే స్టార్ట్ అయింది కదా. ఇలా పొంగు వచ్చిన తర్వాత అయితే మనం కొద్ది కొద్దిగా బియ్యం పిండి అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక కప్పు దాకా అయితే తీసుకున్నాను నేను, సరే సమానం అనమాట కొలతలు. ఇలా వేసుకుంటూ నిదానంగా కలిపేసుకోవాలండి. కప్పు పిండికి కప్పు వాటర్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. చూడండి, పిండి మొత్తం వేసేసుకున్నాను కదా నేను. ఇలా కలిపేసుకొని ఇలా బాగా స్పూన్తోనే స్మాష్ చేసుకోవాలండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం బాగా మెత్తగా పిసికేసుకోవాలి పిండిని. చూడండి, ఎక్కడ బియ్యం పిండి లేకుండా బాగా కలిపేసుకోవాలి వేడి మీద ఉన్నప్పుడే. ఇప్పుడు ఇది స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. చల్లారిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి మొత్తం పిసికేసుకుందాం పిండిని. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. కొద్దిగా చల్లారింది, బాగా చేత్తో మ్యాష్ చేసుకోవాలి ఇలాగా. మనం సేమ్ రొట్టె పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగానండి సేమ్ ఇలా దగ్గరికి చేసుకొని పెట్టేసి మనం ఇలా కొద్ది కొద్దిగా రొట్టె పిండిలాగా తీసుకొని ఇలా చేసుకోవాలండి. రౌండ్ చేసుకున్న తర్వాత మనం బియ్యం పిండి వేసి కర్ర కూడా కొంచెం అంటించి ఇంకా మనం చపాతీ ఎలా రుద్దుకుంటామో సేమ్ అలానే అండి. పొడి పిండి చల్లుకుంటూ రుద్దుకోవాలి. చూడండి, ఇలా రుద్దేసుకున్నాక మనం ఒక షేప్ అయితే చేసుకుంటున్నానండి. మనకు ఈవెన్గా రావాలంటే ఇలా ఒక మూత కానీ ఒక గిన్నె కానీ తీసేసుకొని ఇలా ఉండాలి. చూడండి, ఎక్కువ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, ఈ విధంగా అయితే ఉండాలి. ఇక్కడ నేను ఆల్రెడీ పెనం కూడా పెట్టేసుకున్నానండి. పెనం కూడా హీట్ అయింది. ఇప్పుడు వేస్తున్నాను.
చూడండి, ఒక సైడ్ అయితే కాలింది, ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుంటున్నా. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇంకొక వైపుకి అయితే తిప్పేస్తున్నాను. చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. రొట్టె అయినా అనొచ్చు, చపాతీ అయినా అనొచ్చు. మనం వాటర్ ఏం అప్లై చేయకూడదండి. చూడండి కాలింది కదా, ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడైతే చిన్న సైజ్ అయితే చూపించినాను కదండి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా ఇక్కడ ఈ విధంగా కూడా చూపిస్తున్నాను. పెద్దదైతే కొంచెం పెద్దదైతే తీసుకున్నాను. చూడండి, పొడిపిండు ఇలా కొద్దిగా అనుకుంటూ మనం తిక్కేసుకోవాలి, రుద్దేసుకోవాలి. రుద్దేసుకున్న తర్వాత మనకు ఇంకా కట్ చేసుకుందామండి. ఈజీగా కట్ అవుతుంది. ఈ ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక సైడ్ అయితే కాలింది, ఇంకొక సైడ్ కూడా చూపిస్తున్నాను. చూడండి, బాగా పొంగుతాయి ఇవి. ఈ రొట్టెలు రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. ఇది కూడా కాలిందండి. ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. పెనం బాగా హీట్ ఉండాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలన్నమాట మనం. చూడండి, రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి.
చూడండి, బియ్యం పిండి అలాగే కొబ్బరితో అయితే రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయండి. నేను ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఈజీగా ఓపెన్ అవుతుందండి. చూడండి, లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కాలిందో. లోపల కూడా ఇలా లేయర్ లాగా వస్తుందన్నమాట మనకు. ఇది ఇందులో కొబ్బరి, బియ్యం పిండి. చూడండి ఎంత బాగా ఈజీగా వచ్చేస్తుందో. ఈ రొట్టె అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా లేయర్ టైప్ కూడా మనం ఎలా అయినా తినేయచ్చండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి హెల్త్కి మంచిది కదండి. పిల్లలైతే ఒకవేళ తినకపోతే గిన ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. రైస్ ఫ్లోర్ అలాగే కొబ్బరి ఉంటే చాలండి. ఇందులోకి అయితే ఎగ్ కర్రీ అయితే చేసుకున్నానండి. చూడండి, టేస్ట్ అయితే తినేసి చెప్తాను. కొబ్బరి ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుందండి ఈ రొట్టెలోకి. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ రొట్టెలు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.